Annadammulu. ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. చిన్నవాడు పొరుగురు వెళ్ళిన సమయంలో వ్యాపారికి ప్రాణం మీదకి వచ్చింది. అతను పెద్దవాడితో, నాయనా, నేను బతకను, ఇంతవరకు కలిసి ఉన్నట్టే నేను పోయాక కూడా నువ్వు తమ్ముడు కలిసి ఉండండి. వాడిది చిన్నప్పటి నుంచి చాలా దుడుకు స్వభావం, అందుచేత నువ్వే వాడితో ఏదో విధంగా సర్దుకుపోవాలి అని చెప్పి ప్రాణాలు వదిలాడు. ఆఖరు క్షణాలలో తన మామగారు తన బావగారితో ఏదో అన్నట్టు చిన్నవాడి భార్య గమనించింది. కానీ వాళ్ళు ఏమి మాట్లాడుకున్నది ఆమెకు తెలియదు. తెలుసుకునే అవకాశం లేకుండా ఆ వ్యాపారి వెనువెంటనే మరణించడం జరిగింది. ఊరికి వెళ్ళిన చిన్నవాడు వచ్చాడు. Annadammulu తమ తండ్రికి దహన సంస్కారాలు చేశారు. ఆ తర్వాత చిన్నవాడితో వాడి భార్య, మీ అన్నగారు మీతో ఏమైనా అన్నారా అని అన్నది. దేని గురించి అని చిన్నవాడు భార్యను అడిగాడు. ఏమీ లేదు, చనిపోయే ముందు మామగారు బావగారితో ఏదో గుసగుసలాడారు. ఎక్కడన్నా డబ్బు దాచి ఉంచి ఆ విషయం పెద్ద కొడుకు చెప్పుకున్నారేమో అని నాకు అనుమానం అన్నది చిన్నవాడి భార్య. మా అన్న అలాంటివాడు కాదు అన్నాడు చిన్నవాడు. డబ్బు దగ్గర ఎవరు ఎలాంటి వారో చెప్పడం కష్టం అన్నది వాడి భార్య. ఆమెకు ఉమ్మడి కాపురం సుతరాము ఇష్టం లేదు. మామగారు బతికి ఉన్నంతకాలము ఆమె అన్నదమ్ములను చీల్చలేకపోయింది. ఇప్పుడు మామగారు పోవడమే కాక అన్నదమ్ముల మధ్య భేదం ఏర్పడడానికి ఒక ఆధారం కూడా దొరికింది. ఆమె వేసిన విషబీజం చిన్నవాడి మనసులో నాటుకుని వృద్ధి చెందనారంభించింది. వాడు ఒకనాడు పెద్దవాడితో, నాన్న చనిపోయే ముందు నీకు ఏదో చెప్పారట, ఏమిటది అన్నాడు. ఏముందిరా, తాను పోయినాక మనం ఇలాగే కలిసి ఉండాలని అన్నాడు అన్నాడు పెద్దవాడు. చిన్నవాడికి తృప్తి కలగలేదు. వాడి అసంతృప్తిని వాడి భార్య పనిపెట్టుకుని పెంచింది. ఒకనాడు వాడు పెద్దవాడితో, తాము వేరుపడదాము అన్నాడు. అంత అవసరం ఏమొచ్చింది అన్నాడు పెద్దవాడు. చిన్నవాడు తనకు తన అన్న పట్ల ఉన్న అనుమానం బయట పెట్టేశాడు. పెద్దవాడి నోట మాట రాలేదు. వాడు చివరకు ఒక నిర్ణయానికి వచ్చి తన భార్య ఒంటి మీద నగలన్నీ తీసుకుని వడ్డీ వ్యాపారి వద్దకు వెళ్ళి వాటిని తాకట్టు పెట్టుకుని ఇవ్వగలిగినంత సొమ్ము ఇయ్యమన్నాడు. వడ్డీ వ్యాపారి వాడికి డబ్బు ఇచ్చాడు. వడ్డీ వ్యాపారి కొడుకు పెద్దవాడికి బాల్యమిత్రుడు. వాడు, ఇంత డబ్బు అవసరంగా ఎందుకు కావాల్సి వచ్చిందిరా అని అడిగాడు పెద్దవాడిని. పెద్దవాడు చెప్పడానికి సంశయించాడు. వ్యాపారి కొడుకు, నాకు కూడా చెప్పరానంత రహస్యమా ఏమిటి అన్నాడు నిష్ఠూరంగా. మళ్ళీ ఎక్కడా అనకు, మా నాన్న నాకు ఏదో నిధి నిక్షేప రహస్యం చెప్పి పోయాడని మా తమ్ముడికి అనుమానం. ఆ కారణంగా వాడు నాతో వేరుపడదామని అన్నాడు. వాడికి కావలసిన నిధిని నేనే సృష్టించి మా నాన్న కోరిక ప్రకారం ఇద్దరం కలిసి ఉండేటట్లు ఏర్పాటు చేస్తాను అంటూ పెద్దవాడు తన పథకం మిత్రుడికి చెప్పాడు. పెద్దవాడు తాను తెచ్చిన డబ్బును మూటకట్టి అర్ధరాత్రి వేళ పెరట్లో ఒకచోట గుంట తవ్వి అందులో పూడ్చిపెట్టాడు.
మర్నాడు వాడు చిన్నవాడితో, తమ్ముడు, నన్ను క్షమిస్తే ఒక విషయం నీకు చెప్పాలి. పోయే ముందు నాన్న తాను పెరట్లో దాచి ఉంచిన నిధి గురించి చెప్పి దాన్ని మనిద్దరినీ తీసుకోమన్నాడు. నేను దురాశకు పోయి ఆ సంగతి నీకు చెప్పలేదు. నాన్న నిన్న రాత్రి నాకు కలలో కనబడి నన్ను నానా మాటలు అన్నాడు. నేను చేసిన తప్పుకు శిక్షగా ఆ మొత్తం నువ్వే తీసేసుకోవాలని, మనం కలిసి ఉండకపోతే తనకు ఆత్మశాంతి లేదని అన్నాడు అని చెప్పాడు. వెంటనే చిన్నవాడు, చాలా తమాషాగా ఉన్నదే, నాన్న నాకు కూడా రాత్రి కలలో కనిపించి, ఒరే మీ అన్న దురాశాపరుడని అపార్థం చేసుకున్నావు. నీ మనసులో తన మీద ఉన్న దురభిప్రాయాన్ని పోగొట్టడానికి, ఉమ్మడి సంసారం నిలబెట్టడానికి వాడు తన భార్య నగలు తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి దాన్ని పెరట్లో పాతిపెట్టి నీకు అర్పించాలనుకున్నాడు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నీ మనసు మార్చుకుని వాడికి క్షమాపణ చెప్పుకో అన్నాడు అని చెప్పాడు. పెద్దవాడు వాడి మాటలు విని తన రహస్యం వాడికి తెలిసిపోయినందుకు నివ్వెరపోయాడు. వాడి ఆశ్చర్యం చూసి చిన్నవాడు నవ్వుతూ, ఎందుకు ఆశ్చర్యం? నిన్న సాయంకాలం వడ్డీ వ్యాపారి కొడుకు నాతో అంతా చెప్పేశాడు. చచ్చేట్లు ముక్క చివాట్లు పెట్టాడు కూడాను. నాకు బుద్ధొచ్చింది. మనం ఎప్పటికీ విడిపోద్దన్నయ్యా అన్నాడు చిన్నవాడు. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా తప్పకుండా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్లో తెలుపగలరు. Thank you.